దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆమెన్. మనకు దేవుడు రక్షణ ఇచ్చి ఉన్నాడు. అట్టి శిరస్త్రాణమును మనము ఆ రక్షణ అనే శిరస్త్రాణమును ధరించుకొని ఎడల శత్రువు మనలను ఏమీ చేయడు. వాక్యము మనము యుద్ధముకు వెళ్ళినప్పుడు ఆ ఖడ్గమును, కత్తిను లేకపోతే వేరే ఆయుధములను తీసుకుని వెళ్ళవచ్చు లోక సంబంధముగా. కానీ వాటికంటే గొప్పది, వాటికంటే మేలైనది దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని మనము ధరించుకొని దేవునిలో ఎదగాలి. ప్రభువారు మనకు ఆత్మ ఇచ్చున్నారు. ఆ పరిశుద్ధాత్మ ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త విధములైన పరిశుద్ధుల పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞ.